Hello friends, welcome to our channel. Big breaking న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక కీలకమైన గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకు ఈ వీడియోలో సవివరంగా మీకు అర్థమయ్యే రీతిలో మీకు అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పక్కన ఒకటి బెల్ అనే గంట కనిపిస్తుందండి, దాన్ని ఆన్లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి మీరు వీడియో అనేది ఇన్ఫర్మేషన్ అనేది సులభతరంగా చూసుకోవడానికి మీకు వీలుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో చూసిన వెంబడే ప్రతి ఒక్కరు లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారం సేకరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే తెలంగాణ ఉద్యోగులకు PRC arrears భారీగా చెల్లింపులు. పెద్దపల్లి రూలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేసి ఉద్యోగ రిటైర్మెంట్కి సంబంధించి ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో సత్వరమే వారి యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్కి అందజేయాలని రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడైతే నిన్న మీటింగ్లో అయితే తెలియజేయడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉద్యోగుల పదవి విరమణ ఎవరైతే ఉన్నారో వారికి అందరూ కూడా అరియర్స్ను విడుదల చేయాలని కూడా పేర్కొనడం జరిగింది. అయితే నిన్న గురువారం రోజున కలెక్టరేట్ల అధికారులు వినతి పత్రం అందజేయడం అయితే జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు చూస్తున్నట్లయితే ఒక సంవత్సరంన్నర గడుస్తున్న తరుణంలో రిటైర్మెంట్ బెనిఫిట్స్పై ఇంకా చెల్లింపులు కాలేదని వారైతే అందరూ కూడా ఆవేదనకు గురి కావడం జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే సానుకూలంగా స్పందించి చాలా వరకు ప్రభుత్వ ఉద్యోగులకు వారి యొక్క డిమాండ్స్ను అంగీకరించాలని కూడా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం PRCకి సంబంధించి ఏదైతే PRC ఉందో 2020 అరియర్స్, అదేవిధంగా GPF సంబంధించి తదితర బకాయిలు వెంటనే చెల్లించాలని కూడా ఆయన డిమాండ్ చేయడం అయితే జరిగింది. రిటైర్ ఉద్యోగులకు ఈ యొక్క బెనిఫిట్స్ను అదేవిధంగా PRCని అందజేయాలని కూడా ఉద్యోగ సంఘాలు, నాయకులు, అదేవిధంగా ఉద్యోగస్తులు, అదేవిధంగా ఇతరత్ర అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని కొందరు కోర్టునైతే ఆశ్రయించాలని గుర్తు చేయడం అయితే జరిగింది. న్యాయస్థానం ఆదేశాల మేరకు వారి ప్రయోజనాలు చెల్లించారని అన్నారు. న్యాయస్థానాలను ఆశ్రయించలేని వారికి ప్రభుత్వం అయితే పట్టించుకోలేదని ఆవేదన అయితే వ్యక్తం చేయడం జరిగింది. ప్రభుత్వం అయితే PRC 2020 arrears, GPF తదితర బకాయిలను వెంటనే చెల్లించకపోతే మేము వెంటనే ధర్నాకు దిగడం జరుగుతుంది, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుందని ఉద్యోగ అందరూ కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వెంటనే ఈ యొక్క బకాయిలు, PRC, అదేవిధంగా అరియర్స్ను భారీగా చెల్లింపులు చేయించాలని కూడా వారైతే డిమాండ్ చేయడం జరిగింది. మరి ప్రభుత్వం వీటిపై ఏ విధంగా నిర్ణయం తీసుకుందో మనం అందరం కూడా వేచి చూడాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.